Hello అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh ముఖ్యమంత్రి chandrababunaidu గారు IT లేకపోతే ఇప్పుడు you know deep state you know deep technology or else you know drones ఇలాంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు. కానీ for any you know sustained economy so utmost thing you know three sectors చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. ఒకటి primary sector, that is agriculture and mining activities. And second వచ్చేసరికి మనకు ప్రధానంగా production, manufacturing and industry sector ఉంటుంది. అండ్ థర్డ్ వచ్చేసరికి you know service sector. Service సెక్టర్లోనే మనకు IT ఇవన్నీ కూడా మనకు సర్వీస్ సెక్టర్లో వస్తాయి. సో ఎనీ ఎకానమీ చాలా సస్టైన్డ్ మేనర్లో strong growth and you know credible growth ఉండాలంటే కానీ ప్రైమరీ, సెకండరీ, టెరిషరీ సెక్టర్స్ని ఈక్వల్ ప్రయారిటీలో ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. కానీ chandrababunaidu గారు పాలసీస్ చూస్తూ ఉంటే మాట్లాడితే hyderabad IT, ఇప్పుడు andhrapradesh లో కూడా IT again నేను మనకు ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్కి సంబంధించిన అక్కడ ఎన్నో చిన్న చిన్న టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. మనం ప్రపంచవ్యాప్తంగా లేకపోతే india లో you know బెటర్గా ఫేర్ చేస్తున్నటువంటి స్టేట్స్ని చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రైమరీ, సెకండరీ సెక్టర్స్ చాలా స్ట్రాంగ్గా ఉండే, at the same time tertiary sector కూడా అంతే స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఆ స్టేట్స్ మాత్రమే ముందున్నాయి. మనకి ఇప్పుడు india లో చూసుకున్నట్లయితే మహారాష్ట్ర చూసుకోండి, అగ్రికల్చర్ సెక్టర్ స్ట్రాంగ్గా ఉంది, మైనింగ్ సెక్టర్ స్ట్రాంగ్గా ఉంది, తర్వాత you know manufacturing sector strong ఉంది. At the same time service sector is also doing well. Tamil Nadu అంతే, కర్ణాటక అంతే, telangana అంతే, and Delhi in and around ఉన్న సెక్టార్స్ you know states చూసుకున్న, హర్యానా చూసుకున్నా, లేకపోతే you know N C R region చూసుకున్నా కానీ మనకు ఇవి చాలా you know ప్రధానంగా ప్రైమరీ, సెకండరీ, టెరిషరీ సెక్టర్స్ చాలా ఈక్వల్గానే గ్రో అవుతున్నాయి. ఈ క్రమంలో chandrababunaidu గారు Andhra Pradesh primarily agrarian state, infrastructurally backward state, industrial presence అంత పెద్దగా లేనటువంటి స్టేట్, ఆ స్టేట్లో డైరెక్ట్గా మనకు టెరిషరీ, టెరిషరీ అండ్ అబౌవ్ సెక్టర్కి వెళ్దామంటే అసలు అది సస్టైన్డ్ గ్రోత్గా ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉందా అంటే లేదని అనిపిస్తుంది. అండ్ ఈ మీన్ వైల్ ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ india ఒక స్కీమ్ తీసుకొచ్చింది ట్వంటీ ట్వంటీలో, అది production linked incentives. So ఏ కంపెనీస్ అయితే ఒక టెన్ సెక్టర్స్ని చూస్ చేసుకున్నారు, pharmaceutical, cell phones as well as apparels, తర్వాత you know textiles and you know automobiles, ఇలా ఒక టెన్ సెక్టార్స్ని చూస్ చేసుకొని ఈ సెక్టార్స్లో ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ పెంచి లోకల్గా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసి అండ్ సేల్స్ పెంచుకుంటూ ఉంటే గవర్నమెంట్ ఆఫ్ india వీటికి ఇన్సెంటివ్స్ ఇస్తుంది. సేల్స్ మీద ఏ కంపెనీ నుంచి ఏ సెక్టార్ నుంచి ఎంత మొత్తంలో ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్ కింద సేల్స్ పెరుగుతూ ఉందో వాటికి government of India you know incentives ఇచ్చి వాటిని ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో ప్రతి you know ప్రధానంగా పది సెక్టార్లను చూస్ చేసుకుంది. అందులో ప్రైమరీలీ మనం చూసుకుంటే ఫార్మస్యూటికల్ ఉంది, టెక్స్టైల్స్ ఉంది, తర్వాత ఆటోమొబైల్స్ ఉంది, ఎలక్ట్రానిక్స్ ఉంది, టెలిఫోన్ ఉంది, ఇలాంటి సెక్టార్స్ ఉన్నాయి. ఇప్పుడు andhrapradesh లో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఇప్పటికిప్పుడు ముందుకు తీసుకెళ్ళలేకపోయినా మనం టెక్స్టైల్ని తీసుకెళ్ళచ్చు, ఆటోమొబైల్స్ని తీసుకెళ్ళచ్చు, ఆ తర్వాత మనకు సెల్ ఫోన్స్ని తీసుకెళ్ళొచ్చు. ఇలాంటి వాటికి పాసిబిలిటీ ఉన్న దగ్గర కూడా chandrababunaidu గారు ఈ సెక్టర్స్కి మనం తక్కువ ప్రయారిటీ ఇచ్చి, so I T fourth industrial revolution అంటారు, లేకపోతే మనకు అమరావతి సెంట్రిక్గా తిప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా india లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే కొన్ని స్టేట్స్ మాత్రమే you know more than fifty percent of the you know manufacturing గ్రోత్ని india కి ప్రొవైడ్ చేయగలుగుతున్నాయి. అవి మనం చూసుకుంటే మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక అండ్ ఉత్తరప్రదేశ్. ఈ నాలుగు రాష్ట్రాలు, ఐదు రాష్ట్రాలు కలుపుకుంటే దగ్గర దగ్గరగా fifty five percent of the manufacturing gross value added production ఈ నాలుగైదు రాష్ట్రాల నుంచే వస్తుంది. మిగిలిన రాష్ట్రాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ లేదు. మనం చూసుకున్నట్లయితే తమిళనాడులో కూడా మనకు I T, pharma as well as centrals you know central government related organizations ఎక్కువ ఉన్నాయి, కానీ మనకి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ లేదు. మనం చూసుకు ఆటోమొబైల్ సెక్టర్ అద్భుతంగా you know hyderabad లో కూడా, telangana లో కూడా లేదు. సో ఎక్కడైతే manufacturing secondary as well as you know primary sectors growth ఎక్కువ ఉందో అక్కడ ఆ స్టేట్ సస్టైన్డ్ గ్రోత్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్ వచ్చిన తర్వాత అందులో ప్రధానంగా you know few areas మీద గవర్నమెంట్ ఆఫ్ india ఫోకస్ చేసింది. అందులో మనం చూసుకున్నట్లయితే make in India, local manufacturing priority ఇస్తున్నారు. తర్వాత ఇన్వెస్ట్మెంట్స్, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినప్పుడు రీడైరెక్ట్ వాడిది ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ ఏ సెక్టర్స్లో అయితే ఉన్నాయో వాటిలో ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ని ఎక్కువ ప్రొవైడ్ చేసేదానికి ఆస్కారం ఉంది. తర్వాత గ్లోబల్ కాంపిటీషన్ కాంపిటేటివ్నెస్ని you know manufacturing సెక్టర్లో గ్లోబల్ కాంపిటేటివ్నెస్ని ప్రమోట్ చేసి ఇండియన్ బ్రాండ్ని గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్లేదానికి ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ కొంతవరకు హెల్ప్ హెల్ప్ చేసేదానికి ఆస్కారం ఉంది. తర్వాత above all employment generation, that local employment generation, అందులో కూడా ఉమెన్కి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసేదానికి ఆస్కారం you know ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్ ద్వారా వచ్చేదానికి ఆస్కారం ఉంది. కానీ గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh మనం చూసుకున్నట్లయితే ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ ఒకటి గవర్నమెంట్ ఆఫ్ india తీసుకొచ్చింది. దాన్ని andhrapradesh కి you know ఎలా సూటబుల్ మేనర్లో andhrapradesh కి అప్లై చేసి ముందుకు తీసుకెళ్లాలనేది chandrababunaidu గారు గత ఆరు నెలలుగా రకరకాల యాక్టివిటీల గురించి మాట్లాడుతున్నారు. కానీ అసలు ఒకటి బేసిక్గా ఇది andhrapradesh కి చాలా యూస్ఫుల్ అవుతుంది కదా ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్. ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్ని andhrapradesh లో మనం ఎందుకు ప్రమోట్ చేయొద్దనే ఆలోచన ఈయనకి ఎందుకు రావట్లేదు? మళ్ళీ మాట్లాడితే ప్రపంచ మేధావి అంటారు, నేను నాకు మొత్తం తెలుసు అంటారు. కానీ అరే ఒక అద్భుతమైన స్కీము, లోకల్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది, ఇన్వెస్ట్మెంట్స్ బెటర్గా వస్తాయి, గవర్నమెంట్ ఆఫ్ india నుంచి ఇన్సెంటివ్స్ ఉంటాయి ప్రొడక్షన్ మీద, ఇన్ని ఫెసిలిటీస్, ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్న దగ్గర ఇలాంటి స్కీమ్ని టేకప్ చేయకుండా డీప్ టెక్ అంటాడు, డ్రోన్స్ అంటారు, అమరావతి అంటారు, ఇంకోటి ఇంకోటి అంటారు. కానీ ఒక ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ని కూడా ఒక part of you know government పాలసీగా తీసుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఎందుకు చేయట్లేదంటే నాకు అర్థమయ్యేది ఏంటంటే ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్లో వీళ్ళకి వచ్చే కమిషన్స్ ఉండవు, ఇన్ రిటర్న్ గవర్నమెంట్ నుంచి వీళ్ళకి ఎక్కువ you know benefits ఇవ్వాల్సి ఉంటుంది. సో chandrababunaidu గారికి అది ఇష్టం లేదేమో, వీళ్ళు ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్ని ఒకసారి you know ఆ సెక్టర్స్ని తీసుకొచ్చి ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్ ద్వారా మనం వాళ్ళ ముందు తీసుకెళ్ళగలిగితే గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ప్రోత్సాహకాలు ఎక్కువ ఇవ్వాలి. ఇన్ రిటర్న్ గవర్నమెంట్కి వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్కి ఆ పొలిటీషియన్స్కి వచ్చే ప్రోత్సాహకాలు తక్కువ ఉంటాయి. సో వీళ్ళకి ప్రోత్సాహకాలు రావేమో అనే ఉద్దేశంతో ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ని andhrapradesh లో ఉధృతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయట్లేదేమో అని అనిపిస్తూ ఉంది నాకు. కానీ ఒకటైతే క్లియర్, andhrapradesh కు ఉన్న అడ్వాంటేజెస్ పొజిషన్ మనం చూసుకున్నట్టయితే ల్యాండ్ బ్యాంక్ ఉంది, మ్యాన్ పవర్ ఉంది. ఇక్కడ కానీ మనం ప్రధానంగా టెక్స్టైల్ సెక్టార్ని కానీ, ఎలక్ట్రానిక్స్ని కానీ, తర్వాత ఆర్ట్ నేను మొబైల్ సెక్టార్స్ని కానీ ముందుకు ప్రమోట్ చేయగలిగితే, ఫర్ that matter pharmaceuticals కూడా in and around Visakhapatnam region pharmaceutical companies ఉన్నాయి. అక్కడ పెద్ద మొత్తం పెద్ద నేను మొత్తంలో మనం ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్ ద్వారా you know gates open చేయగలిగితే andhrapradesh కి ఆటోమేటిక్గా ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, కంపెనీలు వస్తాయి. కానీ ఇలాంటి పాలసీస్ని ముందు పెట్టకుండా chandrababunaidu గారు ఇన్వెస్ట్మెంట్ andhrapradesh ని you know global attract investment attractive డెస్టినేషన్గా మార్చాలనే ప్రయత్నం ఏదైతే ఉందో అది అయ్యేదానికి సాధ్యం అవుతుందా? లేదు కదా. ఇప్పుడు నేను అంతకుముందు వన్ ఆఫ్ my వీడియోస్లో చెప్పా, ఫాక్స్కాను తమిళనాడుకి వెళ్ళేదానికి రీజన్ సెకండ్ ప్లాంట్ ఏదైతే ఇప్పుడు ఫాక్స్కాన్ పెడుతున్నారో, మళ్ళీ అది ఆల్రెడీ వాళ్ళ ప్లాంట్ తమిళనాడులో ఉంది, మళ్ళీ కూడా తమిళనాడుకి వెళ్ళేదానికి వాళ్ళు ల్యాండ్తో పాటు అడిషనల్ ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇచ్చారు. ఆ ఇన్సెంటివ్స్ని బేస్ చేసుకొని మాత్రమే ఫాక్స్కాన్ తమిళనాడు వెళ్ళేదానికి డిసైడ్ అయింది. తమిళనాడు తె- telangana గవర్నమెంట్ ఫాక్స్కాన్ సిటీ కట్టేదానికి ల్యాండ్ ఇస్తామన్నా కానీ సిటీ కట్టేదానికి వాళ్ళు ముందుకు ఇక్కడికి రాళ్ళు, ల్యాండ్ అంత ల్యాండ్ ఇస్తామన్నా కానీ. అంటే కర్ణాటక లాంటి రాష్ట్రంలో కూడా కర్ణాటక you know incubation హబ్గా మారుతుంది, ఇంక్యుబేషన్ సిటీ కట్టబోతున్నాం, ఇన్ఫ్రాస్ట్ర you know industrial infrastructure పరంగా కర్ణాటక చాలా బాగుంది, ఇక్కడికి రండి అని చెప్పినా కానీ కర్ణాటక కూడా వెళ్ళా. కేవలం ఈ రాష్ట్రాలన్నీ ఆర్డినరీగా ఇన్వైట్ చేశాయి. తమిళనాడు ఒక స్టెప్ ముందుకేసి ట్యాక్స్ ఇన్సెంటివ్స్ కూడా ఇస్తాము, ఫర్దర్ ఇన్సెంటివ్స్ ఏం కావాలంటే అవి ఇస్తామని చెప్పేసరికి సో ఏ ఇన్వెస్టర్ అన్న ఇన్వెస్టర్స్ you know ఇన్సెంటివ్స్ని కన్సిడర్ చేసుకుంటారు. సో ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ ఏదైతే ఉందో ఈ స్కీమ్ని andhrapradesh లో ముందుకు తీసుకెళ్ళగలిగితే ప్రొడక్షన్ మీద గవర్నమెంట్ ఆఫ్ india ఇన్సెంటివ్ ఇస్తుంది కాబట్టి వాళ్ళు ఇంకా you know positive మేనర్లో ముందుకు తీసుకెళ్లేదానికి ఆస్కారం ఉంటుంది. సో that andhrapradesh లో కొంచెం ఇండస్ట్రియల్ బేస్ పెరుగుద్ది, ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ పెరుగుద్ది, లోకల్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుద్ది, అబవ్ ఆల్ ఆంధ్రాకి ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ వస్తాయి. కానీ chandrababunaidu గారి నోటి నుంచి ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ అనేది నేను ఇప్పుడు వరకు ఈ ఆరు నెలల్లో విందామని ప్రయత్నం చేస్తున్నా కానీ ఆయన నోట్లోంచి మాట అయితే రావట్లా. ఇప్పుడు ఈ ఈ మనం చూసుకున్నట్లయితే ఈ హర్యానా, తర్వాత గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఇలాంటి రాష్ట్రాల్లో ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ని చాలా బెటర్ మేనర్లో ముందుకు తీసుకెళ్తున్నారు. ఆల్రెడీ వాళ్ళ దగ్గర you know established you know industrial you know ecosystem ఉంది కాబట్టి అక్కడ ఈజీ అయిపోతుంది. కానీ andhrapradesh ఈ ఈ పర్టికులర్ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ని కానీ అడ్వకేట్ చేయగలిగితే డెఫినెట్గా you know పెద్ద మొత్తంలో you know investors వచ్చేదానికి ఆస్కారం ఉంది ఒకటి. తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనకు ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ని మనం ముందుకు తీసుకెళ్ళగలిగితే ఇక్కడ రా మెటీరియల్ రిలేటెడ్ యాక్టివిటీస్ చాలా ఎక్కువ మొత్తంలో జరుగుద్ది కాబట్టి చాలా ఎక్కువ మేనర్లో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది andhrapradesh లో. చూడాలి మరి chandrababunaidu గారికి ఎప్పటికన్నా you know జ్ఞానోదయమే production linked incentive scheme ఒకటి ఉంది. దీన్ని మళ్ళీ you know every five years government of India ఈ స్కీమ్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తుంది. ఎందుకంటే andhrapradesh you know sorry india ని గ్లోబల్ కాంపిటేటివ్ మార్కెట్లో ఒక you know manufacturing సెక్టర్లో గ్లోబల్ కాంపిటేటివ్ మార్కెట్లో నిలబెట్టాలనే ప్రయత్నంలో భాగంగా ఈ స్కీమ్ని తీసుకొచ్చారు. సో గవర్నమెంట్ ఆఫ్ india దీన్ని కంటిన్యూస్లీ ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తుంది టెన్యూర్ని ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి. మరి చూడాలి chandrababunaidu గారు కనీసం రాబోయే రోజుల్లోన ఈ you know artificial intelligence, data centers, deep technology, drones అన్నిటితో పాటు production linked incentive schemes ద్వారా బేసిక్ సెక్టర్స్ ఏమున్నాయో వాటికి ఏమన్నా you know helping hand ఇచ్చి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు ఆ సెక్టర్స్ అనేది చూడాలి. Thank you.